ఇప్పుడు నేను చెప్పేది మీరు జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్లాటు ఇట్లా నాలుగు మూలలు ఉంటుంది అన్నమాట. ఓకేనా? వాళ్ళకి తూర్పు రోడ్డు ఉంటుంది, దక్షిణము రోడ్డు ఉంటుంది. ఈ స్థలాన్ని ఏమంటారంటే ఆగ్నేయపు ముఖ స్థలము అంటారు. ఆగ్నేయ ముఖ స్థలము, ఆగ్నేయ ముఖ స్థలము అంటారు దీనిని, ఇలా ఉన్నదాన్ని. అయితే మనం వాస్తవంగా ఏం చేస్తారంటే వాళ్ళు ఇట్లా వీధి ఉన్నప్పుడు వాళ్ళు తూర్పుకి ఇల్లు కట్టుకుంటే తూర్పు రోడ్డు నడిస్తే ఓకే. కొంతమంది ఏం చేస్తారంటే పడమరకు నడుస్తారు. ఈ నడక ఇటు నడుస్తారు, ఇటంతా రూములు కట్టుకొని ఇటంతా ఓపెన్ ప్లేస్ ఉంచుకొని ఇటు నడుస్తారు. గేట్ వాళ్ళు గేట్ ఎక్కడ పెట్టుకుంటారు? ఇక్కడ పెట్టుకుంటారు. ఈ గేట్ ఇక్కడ పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి దక్షిణ నైరుతి నడక, ఇది దక్షిణ నైరుతి. ఇక్కడ అనుకోండి పడమర నైరుతి, ఎందుకంటే ఇది ఓకేనా, ఇక్కడ పెట్టుకుంటారు, ఇటు నుంచి నడుస్తారు నడక, ఇది దక్షిణ వీధిలోకి నడుస్తారు. కానీ వాళ్ళకు తూర్పు వీధి ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇదంతా ఇల్లు కట్టేసుకొని ఇక్కడ ఈశాన్యము, ఇక్కడ ఆగ్నేయము, ఇక్కడ బెడ్రూమ్లు ఇవన్నీ వేసుకొని దక్షిణపు నడక నడుస్తారు, దక్షిణ నైరుతి నడక. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రభావం ఇప్పుడు మీకు చెప్తాను, క్లియర్గా చదివి వినిపిస్తాను చూడండి. మంచి చెడుల ప్రభావం కంపల్సరీ ఉంటుంది. గృహ నిర్మాణము చేయవలసి ఉండును. ఆగ్నేయ లోపాలు కలగకుండా శ్రద్ధ వహించుట ముఖ్యము. ఈ స్థలము తూర్పు ముఖాన గృహమును నిర్మించి తూర్పున ప్రకారము ద్వారము ఇంచదగినది దక్షిణ ముఖ గృహము. దక్షిణ ప్రకార ద్వార ద్వారము యోగ్యము కాదు. ఆగ్నేయ ముఖ స్థలము. ఓకే. నివసించు వారికి ఆదాయమునకు మించిన ఖర్చులు, స్త్రీల పెత్తనము, ప్రముఖులతో తగాదాలు, పగబట్టిన వదలరు, పట్టిన పనిని కష్టములు చిక్కులు ఎదుర్కొని సాధించగలరు ఎందురు. ఇది వీళ్ళు ఏ ఏ పని చేసినా సరే వీళ్ళకి ఆదాయాన్ని మించిన ఖర్చులు ఉంటాయంట, ప్లస్ ఆడవాళ్ళది పై చేయి ఉంటుందంట, అందరితో గొడవలు ఉంటాయంట. ఇట్లాంటి ముఖము ఇంటిలో ఉన్న వాళ్ళకి దీని పరిస్థితి ఇది ఇలా ఉండును ఇంట్లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏది చేసినా సరే మంచి చెడు ప్రభావాలు రెండు ఉంటాయంట ఇంట్లో. మంచి ఉంటుందంట, ఇంకో మంచోడు ఒకడు ఉన్నాడు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను, ఒకరు ఉన్నారు అనుకోండి, చెడ్డోళ్ళు ఇంకో వాళ్ళు ఉంటారు. అది ఇందులో ఇప్పుడు పది లక్షలు సంపాదించారు అనుకోండి, వాళ్ళకి పన్నెండు లక్షలు ఖర్చు అయింది. దీని ప్రభావం. దీన్ని ఏమంటారంటే ఆగ్నేయపు ముఖ స్థలము అంటారు. దీనికి ఏంటి, తూర్పు వీధి ఉంటుంది, దక్షిణము వీధి ఉంటుంది.
ఇలాంటి వారు ఏం చేయాలంటే ఏమన్నా మార్చుకోగలిగి సొంత స్థలాలు పెద్ద స్థలాలు మాకు ఉన్నాయి అనుకుంటే ఇటు సైడ్ ఇల్లు కట్టుకొని ఇటు సైడ్ తూర్పుకి ఖాళీ పెట్టుకొని ఇటు సైడ్ ప్రహరీ గేటు అవి పెట్టుకొని ఇటు సైడ్ నడక అనేది వాళ్ళకి ఉత్తమము. ఇక లేదు మనం ఏం చేయలేము, మనకి ఇట్లాగే ఉంది, మనం ఇప్పుడు అంత పెట్టుబడి పెట్టుకోలేము అనుకుంటే వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే వాళ్ళ ఇల్లు చూసి మనం చెప్పొచ్చు. వాళ్ళది నడక ఏమవుతుందంటే దక్షిణ నైరుతి నడక అవుతుంది. ఇది ఈ స్థలము పేరే ఆగ్నేయపు ముఖ స్థలము, దక్షిణ నైరుతి నడక వాళ్ళకి. ఇది ఈ ఇంట్లో ఎవరెవరు ఆడవారు ఉంటారో వాళ్ళదే పై చేయి ఉంటుంది, మగవాళ్ళు డౌన్ అయి ఉంటారు. అలాగని మంచి చెడు రెండు ఉంటాయంట. మంచి చెడు రెండు ఉంటాయి అంటే ఇప్పుడు మంచి మంచోళ్ళు ఒకళ్ళు ఉన్నారు అనుకోండి, అట్లాగే చెడ్డవాళ్ళు ఉంటారు. దీని యొక్క ప్రభావం వీళ్ళు పది లక్షలు సంపాదించినా ఇరవై లక్షలు సంపాదించినా ఇంకో రెండు లక్షలు మూడు లక్షలు అప్పు అవ్వాల్సిందేనంట. ఈ ఇంటి యొక్క ప్రభావం దీనికి ఉన్న ముఖ గృహ ప్రవేశము ఇది, దీని లక్షణము ఇది. ఆగ్నేయపు ముఖ స్థలము దీని పేరు. దక్షిణము వీధి, తూర్పు వీధి. అది దయచేసి ఇలా ఉన్న ఇళ్లల్లో మీరు ఏమైనా మార్పులు చేసుకోవాలంటే ఎవరినైనా సంప్రదించి చేసుకోండి, లేదా దానికి ఏం రెమెడీ చేసుకోవాలో చూసుకోండి. ఎందుకంటే పిల్లల చేతికి వచ్చిన తర్వాత మీరు చిన్నపిల్లలైతే పర్లేదు, కానీ పిల్లలకు కూడా అలాగే జరుగుతున్నా, లేదా ఇంట్లో మన ఆడపిల్లల మీద పడినా, లేదా మన పుత్రుల మీద పడినా, ఎందుకంటే ఎవరికైనా ప్రమాదం. ఇప్పుడు మనకి తెలియనప్పుడు అంటే గతంలో సరే ఇంతేరా అని చెప్పి వదిలేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ మనకు తెలుస్తున్నాయి, ఏ పని ఏం చేయాలి ఏంటా అనేది ప్రతి ఒక్క గ్రంథాలు ఉన్నాయి, శాస్త్రాలు ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్క పూజలు కూడా ఉన్నాయి, ఏ ఒక్కొక్క దానికి ఏ పూజ చేసుకోవాలా అనేది. దయచేసి ఆలోచించుకొని ఇలా ఎవరన్నా ఉంటే మార్చుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. Okay, right.